హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. శుక్రవారం రోజుతే ఎందుకు వీడియో షేర్ చేస్తున్నానో కూడా ముందు ముందు వీడియోలో చెప్తాను. అయితే ఇప్పుడు నేనైతే మా తోటికోడళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తున్నాను అనమాట. వస్తా అయితే అక్కడికి ఎందుకు వెళ్ళానంటే పూల కోసం వెళ్ళానండి. ఇగో చూసారా, ఇప్పుడు మన చెట్లు మందార చెట్లు ఉన్నాయి కదా, ఒక్క పువ్వు కూడా లేదండి. ఇవాళ శుక్రవారం రోజు పూజ చేసుకుందామంటే ఒక్క పువ్వు కూడా లేదు. అందుకని చెప్పి మా తోటకోళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పూలు కోసుకొని వస్తా. ఇగోండి చూడండి, మన చెట్లకు అసలు పూలు ఇవ్వండి ఇవాళ అని చెప్పి చూపెడుతున్నాను ఇక్కడ. ఇక నేను ముగ్గు అయితే ఇదిగో ఇలా వేసుకున్నానండి. చూడండి, గీతల ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఈ గీతల ముగ్గులు కూడా మీకు వీడియో షేర్ చేస్తానండి. అంటే గీరకలు అవి ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి మీకు వీడియో షేర్ చేస్తాను. ఇక నేను ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. తులసి కోట దగ్గర కూడా చక్కగా అలంకరణ చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర కూడా, తులసమ్మ దగ్గర ఏ రోజుకి ఆ రోజు ఎంత చక్కగా ముగ్గులు వేసుకుంటే అంత అందంగా కనపడుతుందండి తులసమ్మ కూడా. ఇక నేనైతే ఇంటి ముందు చక్కగా నిండుగా ముగ్గులు అయితే వేసేసుకొని, ముగ్గులో పసుపు కుంకుమ వేయకూడదు అంటున్నారు కదా, అందుకని చెప్పి పసుపు కలరు రెడ్ కలరు ఉంటే వస్తున్నాయి కదండి, అవి కొనుక్కొని పెట్టుకున్నాను. అవి అయితే మధ్యలో ముగ్గు మధ్యలో పెట్టేసుకుంటున్నానండి. ఆ కలర్స్ కూడా అండి చాలా బాగుంటున్నాయి. ఇట్లా గీతల ముగ్గులు వేసుకొని పసుపు కలరు కుంకుమ కలరు పెట్టేసుకుంటే పసుపు కుంకుమ లాగా చాలా అందంగా కనపడుతున్నాయండి ముగ్గులు కూడా. అందుకని చెప్పి కలర్సే వాడుతున్నాను, పసుపు కుంకుమ అయితే వేయట్లేదు. తులసి కోట దగ్గర మటుకి కంపల్సరీ వేసుకుంటున్నానండి పసుపు కుంకుమ. ఇక్కడైతే మనకు ఎవరు తొక్కేవాళ్ళు ఉండరు కాబట్టి నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను, బయట మటుకి వేయట్లేదు పసుపు కుంకుమ. కదండి. తులసి కోట దగ్గర అయితే నేను చక్కగా ఇలా అలంకరణ అయితే చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. తులసమ్మ రోజు రోజుకి నిండుగా అనిపిస్తుందండి, అంత బాగుంది. మనం వేసుకునే ముగ్గులను బట్టే ముగ్గులు కూడా ఎంత బాగా వేసుకుంటే అంత నిండుగా కనపడుద్ది. మన వాకిలైనా తులసి కోట దగ్గరైనా అలా అంత నిండుగా బాగా కనపడతాయండి. నాకైతే బాగా నచ్చినాయి. మీకు ఎలా ఉండి కూడా కామెంట్ చేయండి. అంటే నేనేసిన ముగ్గులు నేనే పొగుడుకుంటే బాగోదు కదా, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక ముగ్గులన్నీ వేసుకోవటం అన్నీ అయిపోయినాయి. ఇక ఇక్కడ నేను తలస్నానం వచ్చేసి తల ఆర్పుకుంటున్నానండి. ఇక పూజ దగ్గరికి అయితే వెళ్ళాలి, పూజ చేసుకోవాలి.
ఇక వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేశానండి. పూలైతే కోసుకొచ్చానని చెప్పాను కదా. ఇక పూలు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని, మన ఇంట్లో కూడా శంకు పూలు, గులాబీ పూలు అవన్నీ ఉంటే కోసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను. అన్నీ పెట్టేసుకొని గడపల దగ్గర అలంకరణ అయితే చేసుకుంటున్నానండి. గడపలకి పసుపు రాయటం, బొట్లు పెడతాం అయితే చూపించలేదండి. ఇక అన్నీ చేసేసాను. చేసేసినాక పూలు పెట్టేదైతే చూపెడుతున్నానండి ఇక్కడ. ఇక వచ్చేసి నేను ఫస్ట్లో మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, శుక్రవారం రోజు వీడియో తీస్తున్నానండి. ఎందుకు ఇవి శుక్రవారం రోజు వీడియో షేర్ చేస్తున్నాను కూడా అని మీకు చెప్తానండి అని చెప్పి చెప్పాను కదండి. అయితే నేను చేసే పూజలో నాకు ఎంత ఫలితం ఉందా అనేది ముందు ముందు చూపెడతాను. నిజంగా అండి, నేను చేసే పూజలో నాకు చాలా ఫలితం కనపడిద్ది. ఆ ఫలితం వల్లే నాకు పూజ అనేది తృప్తిగా ప్రశాంతంగా అనిపించిద్ది అనమాట. మనం చేసే పూజలోనండి మనం ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకున్నాక మన మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. అప్పుడే పూజ అనేది కంప్లీట్గా మనం చక్కగా చేసుకున్నాం అనిపించిద్ది. నాకైతే అలానే అనిపించిద్ది. ఇవాళ శుక్రవారం వచ్చేసరికి నేను ప్రతి శుక్రవారం కూడా ఉపవాసం ఉంటాను. ఉపవాసం ఉండి అమ్మవారిని చక్కగా పూజ చేసుకుంటాను. ఆ ఫలితం ఇప్పుడు నాకు కనపడిందేమో అని నాకు అనిపించిందండి, నా మనసుకు అనిపించింది. కానీ ఇక్కడ కాదు, పూజలో దీపారాధన చేసి ఇంట్లో దీపారాధన చేసే కాడ మీకు అక్కడ చూపెడతాను. అది అవునా కాదో కూడా మీరే చెప్పాలి నాకు. ఇక అదండి, నాకు అనిపించింది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదైనా మీతోనే షేర్ చేసుకుంటాను. అలా అని చెప్పి మీ కామెంట్ల ద్వారా నాకు చెప్తారని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నాకు తెలియని ఎన్నో మీరు చెప్తా ఉన్నారు, నేను తెలుసుకుంటున్నాను. మీరు తెలియని చెప్తా ఉంటే నేను కూడా తెలుసుకొని చేస్తూ ఉన్నానండి. ఇక అది ఇప్పుడు వచ్చేసి నేను గడపల దగ్గర పూలు అవి పెట్టేశాను కదండి. పెట్టేసినాక తులసమ్మ దగ్గరికి వచ్చి పూలు పెట్టేసుకొని దీపారాధన చేసేసాను. దీపారాధన చేసేసినాక ఇక నేను వచ్చేసి ఇంట్లోకి వెళ్ళి పూజ చేయాలండి. మళ్ళీ పూజ చేసేటప్పుడు చెప్తాను మీకు అక్కడ నాకు అంటే నేను పూజ చేసేటప్పుడు నాకు ఫలితం అనిపించింది ఏంటిది అనేది, ప్రశాంతంగా నా మనసుకు ప్రశాంతంగా అనిపించింది ఏంటిది అనేది మీకు చూపెడతాను. చూశారు కదా, తులసమ్మ దగ్గర చక్కగా ఇలా అలంకరణ చేసుకుని పూజ చేసుకుంటే నిజంగా అండి చాలా బాగా అనిపించిద్ది. అసలు మన మనసులో బాధ ఎటు పోయిద్దో కూడా నాకు తెలియదు. అసలు నాకు అలా అనిపించిద్దండి. పూజ చేసుకున్నంతసేపు కూడా నాకు ఏది గుర్తుకు రాదు. ఏ కాడికి దేవుడిని అలంకరణ చేసుకుందాము, దేవుడిని చక్కగా అలంకరణ చేయాలి, దేవుడిని చక్కగా చూసుకోవాలి, చక్కగా ముగ్గులేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలి, ఇదే ధ్యాసలో ఉంటాను. ఈ పూజ చేసినంతసేపు కూడా, ఆరతి ఇచ్చినంతసేపు, మనం పూజ స్టార్ట్ చేసి ఆరతి ఇచ్చిన దాకా కూడా నాకు అయితే మనసులో బాధ అనేది ఏది గుర్తుకు రాదండి.
ఇక దేవుడి మీదే శ్రద్ధగా దేవుడి మీదే ఉంటుందన్నమాట. ఇక దేవుడు పూజ చేసుకుందాము అని చెప్పి నేను పూజ చేసేటప్పుడు కూడా మీకు వీడియో తీయట్లేదు, మీరు గమనించారో లేదో. పూజ అంతా అయినాకే మీకు వీడియో తీసి నేను చూపెడుతున్నాను. పూజ అంతా అయిపోయినాకే మీకు వీడియో అనేది షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే పూజ చేస్తా వీడియో తీయాలంటే నాకు పూజ చేసినట్టు ఉండలేదండి. అందుకని చెప్పి నేను పూజ అంతా చేసుకున్నాక ఇదిగోండి ఇలా పూజ చేసుకున్నాను అని చెప్పి మీకు ఇక్కడ వీడియో అనేది షేర్ చేస్తూ ఉంటున్నాను. ఇక అదండి, తులసమ్మ దగ్గర అయితే చక్కగా ఇలా ముగ్గులతో అలంకరణ చేసుకొని దీపారాధన చేసుకొని తులసమ్మకు పూలవి కూడా పెట్టుకొని ఇక నేను పూజ అయితే కంప్లీట్గా ఇక్కడ అయిపోయిందండి. మనం ఇంట్లోకి అయితే వెళ్ళినాక ఆ ఫలితం ఏందనేది మీకు చూపెడతాను. మీరే చెప్పాలి, అది అవునా కాదో కూడా మీరే చెప్పాలి. నిజంగా అండి నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇవాళని కాదు, ఎప్పుడైనా శుక్రవారం రోజు నా మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. తెలీదు ఆ ఆనందం ఎక్కడి నుంచి వచ్చిద్దో కూడా నాకు తెలియదండి. నాకు శుక్రవారం అంటే ఇల్లు శుభ్రం చేసుకోవాలి, గడపలకు పసుపు రాసుకోవాలి, బొట్లు పెట్టుకోవాలి, చక్కగా దేవుళ్ళని అలంకరణ చేసుకోవాలి, పూజ చేసుకోవాలి అని ఇక ఇదే ధ్యాసలో ఉంటానన్నమాట. ఇక అది మాకైతే శుక్రవారం రోజు అండి మా ఇల్లు చక్కగా పండగ వాతావరణం నాకు కనపడిద్ది అనమాట. ఇక అది మా ఇల్లు అంత కళగా కనపడిద్దండి శుక్రవారం రోజు, అంత బాగుంటుంది. ఇక అదండి, ఇక్కడ చెట్లకు నీళ్ళు కూడా పడుతున్నాను అనమాట. అదే చూపెడుతున్నాను. ఇక్కడ పూజ చేసుకుంటూ చెట్లకు నీళ్ళు కూడా పడుతున్నాను. ఇక నేను ఇంట్లోకి వచ్చినాక దేవుళ్ళ దగ్గర పూజ మొత్తం అయిపోయిందండి. దేవుళ్ళ దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇక్కడైతే నేను మీకు మ్యూజిక్ పెడుతున్నాను. ఇక్కడ నాకు కలిగిన ఫలితం ఏంటిది అనేది మీరే చెప్పాలి. నేను చెప్పేదానికన్నా మీరే చెప్పాలి. ముందు ముందు చూస్తూ ఉండండి వీడియో, అసలు ఎక్కడ నెట్టేయమాకండి, నెట్టకుండా వీడియో అయితే చూస్తూ ఉండండి. చూస్తే ఆ ఫలితం ఏంటిది అనేది మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా. అంటే ఈ వీడియో పెట్టినాక మీరు అందరూ చూస్తారు కదా, చూసినాక ఆ ఫలితం ఏంటిదని మీరు చెప్తారు కదా, దాని గురించి నేను ఎదురు చూస్తూ ఉంటానండి మీ కామెంట్ల కోసం. ఇక్కడైతే నేను మ్యూజిక్ పెట్టేస్తున్నాను, అది ఏంటిదనేది మీరే చెప్పాలి.
చూసారు కదండి, పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసుకున్నాక ఇక్కడ వచ్చేసి నేను నిమ్మ చెట్టు తెచ్చిపెట్టానండి నర్సరీలో అని చెప్పాను కదండి. కాయలు అయితే బాగానే కాసినాయి. అయితే కాయలు పండినాయండి. ఇక్కడ కోసి నేను ఇవాళ శుక్రవారం రోజు కదా, ఇవాళ కోసి అమ్మవారి కాడైతే పెట్టుకున్నాను. ఇక ఏదైనా ఫస్ట్ పువ్వు అయినా కాయ అయినా ఏదైనా అండి శుక్రవారం రోజు కంపల్సరీ వస్తాను, కోసి నేను అమ్మవారి కాడైతే పెట్టేసుకుంటానండి. ఇక అది నేను పెట్టేసినాక ఈ కాయలు పులుపా తీపా అని చెప్పి కోసి చూద్దామని చెప్పి కోస్తున్నాను. ఆల్రెడీ మీకు వీడియో షేర్ చేశాను కూడా. కాయలు అయితే బాగా పుల్లగా ఉండయండి నిమ్మకాయలు. పండటం మన స్మెల్ ఏమో నారింజకాయలాగా, నారింజకాయ అంటున్నా, కమలాకాయలాగా వస్తుంది. తింటేనేమో పుల్లపు రొడ్డండి, చాలా పుల్లగా ఉంది కాయ అయితే. ఇక అదండి, నేను తీపి ఉండిద్దేమో అనుకున్నా, తీపి అయితే లేదు, పుల్లగానే ఉందండి. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటాను. శుక్రవారం రోజు ఈ వీడియో అనేది మీ ముందుకు ఇలా తీసుకొచ్చానండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి.